నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలన్నారు శ్రీవాణి విద్యా సంస్థల అధినేత రేకులపల్లి శశాంక. క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులను అభినందిస్తూ జిల్లా స్థాయికి ఎంపికైన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. మేరా యువ భారత్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలో మండల స్థాయి పోటీలు నిర్వహించి జిల్లా స్థాయికి సెలక్షన్స్ నిర్వహించారు. అందులో భాగంగా sultanabad పట్టణంలోని శ్రీవాణి జూనియర్ డిగ్రీ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. కబడ్డీ బాయ్స్ విభాగంలో మొదటి స్థానం సాధించి జిల్లా స్థాయికి ఎంపికయ్యారు. అథ్లెటిక్స్లో వంద మీటర్ల రన్నింగ్ పోటీలో బాయ్స్ విభాగంలో పానేటి శాంతికుమార్ మొదటి స్థానం సాధించారు. బయ్యా మహేష్ ద్వితీయ స్థానం సాధించారు. గర్ల్స్ వంద మీటర్ల రన్నింగ్ పోటీల్లో పెండెం అభినయశ్రీ మొదటి స్థానం సాధించింది. నెట్టూరి అంకిత ద్వితీయ స్థానంలో నిలిచింది. షాట్పుట్ బాయ్స్ విభాగంలో బయ్యా మహేష్ మొదటి స్థానం సాధించాడు. పానేటి శాంతికుమార్ ద్వితీయ స్థానం సాధించారు. చెస్ పోటీలో బాయ్స్ నుండి ద్వితీయ స్థానం ఉస్తం శివప్రసాద్, గర్ల్స్ నుండి అలియా ద్వితీయ స్థానం సాధించారు. పోటీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను కళాశాల కరస్పాండెంట్ రేకులపల్లి శశాంక అభినందించారు. ఈ పోటీలకు విద్యార్థులను సన్నద్ధం చేసి ఈ విజయాన్ని అందించిన కళాశాల పీడి సతీష్ను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ బండారి కమలాకర్, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బాలు, అధ్యాపక బృందం తదితరులు ఉన్నారు.
ఆధ్వర్యంలో నిన్న sultanabad మండల కేంద్రంలో నిర్వహించినటువంటి మండల స్థాయి స్పోర్ట్స్లో మా శ్రీవాణి విద్యా సంస్థల విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచి మెడల్ సాధించడం జరిగింది. అందులో కబడ్డీ విభాగంలో శ్రీవాణి విద్యా సంస్థల విద్యార్థులు ప్రథమ ప్లేస్లో నిలిచి జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా బాయ్స్ రన్నింగ్ పోటీలలో ఫస్ట్ ప్లేస్లో పానేటి శాంతికుమార్, సెకండ్ ప్లేస్లో బయ్య మహేష్ నిలవ నిలవడం జరిగింది. గర్ల్స్ విభాగానికి వచ్చినట్టయితే హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెంలో ఫస్ట్ ప్లేస్లో పెండ అభినయశ్రీ, సెకండ్ ప్లేస్లో నిట్టూరు అంకిత నిలవడం జరిగింది. అదేవిధంగా షార్ట్ పుట్ విభాగానికి వచ్చినట్టయితే బాయ్స్లో ఫస్ట్ ప్లేస్లో బయ్య మహేష్ ఫస్ట్ ప్రైజ్ సాధించడం జరిగింది. సెకండ్ ప్రైజ్గా పానేటి శాంతికుమార్ సాధించడం జరిగింది. అదేవిధంగా చెస్ పోటీలకు వచ్చినట్టయితే బాయ్స్ విభాగంలో సెకండ్ ప్లేస్ ఉస్తం శివప్రసాద్, అమ్మాయిల విభాగానికి వచ్చినట్టయితే ఆలియా సెకండ్ ప్రైజ్ సాధించడం జరిగింది. ఈ విద్యార్థులందరినీ మా కళాశాల కరస్పాండెంట్ గారు అభినందించడం జరిగింది. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన మా పీడి సతీష్ సార్ గారికి ప్రత్యేకంగా నా తరపున, మా కళాశాల తరపున, అధ్యాపక బృందం తరపున, కరస్పాండెంట్ గారి తరపున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.